Hello friends, welcome to our channel. ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో క్వింటా ధర 3,000 రూపాయల నుండి 3,400 రూపాయల వరకు పలుకుతుంది. హోల్సేల్లో కేజీ ధర 30 రూపాయల నుండి 34 రూపాయల వరకు సేల్ అవుతుంది. రీటైల్ ధర 35 రూపాయల నుండి 50 రూపాయల వరకు సేల్ అవుతుంది. తెలంగాణలో క్వింటా ధర 2,500 రూపాయల నుండి 3,300 రూపాయల వరకు సేల్ అవుతుంది. హోల్సేల్లో కేజీ ధర 22 రూపాయల నుండి 33 రూపాయల వరకు సేల్ అవుతుంది. రీటైల్ ధర కేజీ 40 రూపాయలుగా సేల్ అవుతుంది. Thank you for watching.